ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే, ఆ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు?
అది ఎలాగంటేనండి, యాక్చువల్ గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలు వేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చారు, లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్ గా అంబటి రాంబాబు గారు వచ్చారో మనకు తెలియదు. కానీ ఆ సీన్ లోకి అంబటి రాంబాబు గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగా ఉందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా బూతు మాట ఒకటి మాట్లాడారు అనమాట ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని. గతంలో ఆయన ఒక పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఆ విధమైన మాట మాట్లాడటం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తక్కువై మాట్లాడటమా లేకపోతే బరితెగించి మాట్లాడటమా మనకు తెలియదు. కానీ ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఇదెందుకంటున్నానంటే ఒక ఆయన అంబటి రాంబాబు గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి ఆయన ఆయన శ్రేణులు ఆయన ఆయన్ని అను అది అనుసరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి.
స్టాండ్ స్టాండ్
అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక బూతు మాట మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు.
స్టాండ్ పోనా చెట్టులు స్టాండ్ ఒకటి.
ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నాం అండి.
ఆ,
దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయటమా లేకపోతే అంబటి రాంబాబు గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి.
ఏదో ఉన్నట్టు షార్ట్స్ కాదు, బతుకం బద్ధకం కాదు, మళ్ళా నువ్వు ఎక్కువ.
ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు.
అన్న లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనా?
లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనంటే ఫ్లెక్సీల విషయం అమ్మా, ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన్ని నువ్వు ఆ బూతు మాట మాట్లాడకూడదు, తప్పది.
ఆహా, అంటే పబ్లిక్ చూసి అంత పెద్ద పెద్ద పోస్టులు వేసి పెడితే కరెక్ట్ కానీ మాట అన్నంత మాత్రం వచ్చిందా?
అవును, ఏమన్నారు తెలుసా నీకు?
ఆ?
ఏమన్నారో తెలుసా?
తెలీదు.
తెలిసి మాట్లాడాలమ్మా, తెలియకుండా మాట్లాడు.
ఫ్లెక్సీలు పెట్టడం తప్పే కదన్నా మరి ఇట్లా.
ఫ్లెక్సీ ఎందుకు పెట్ట ఫ్లెక్సీలు పెట్టడం తప్పేందమ్మా? ఫ్లెక్సీలు పెట్టడం చూడలేదు నువ్వు ఎప్పుడు?
ఆ? లడ్డు గురించి జగన్ అన్న గురించి తప్పుగా పెట్టారన్నా.
ఫ్లెక్సీలు ఆ ఏ ఏ ఫ్లెక్సీలు ఏం పెట్టారు చెప్పు, నేను చెప్తాను.
లడ్డు గురించి లడ్డు ల-
ఆ ఏం గురించి? లడ్డు గురించి నీకు తెలిసింది ఏంటి చెప్పు. సిట్ నివేదిక ఏముంది? కల్తీ జరగలేదని చెప్పింది, దాని గురించేనా?
ఆ, ఆ,
కానీ అందులో నెయ్యి లేదని తెలిసింది నీకు తెలుసా?
ఆ. మరి
నెయ్యి లేదని, నెయ్యి లేకుండా ఏ ఏం కలిపితే ఏది కలిపినా అది కల్తీయే కదా. నెయ్యి కాకుండా కలిపింది ఏదైనా అది కల్తీయే, అర్థమైందా? అదేంటంటే ఆయన అంత బూతు మాట మాట్లాడేసా నువ్వు చెప్పేస్తున్నావు. ఎలా చెప్తున్నావు నువ్వు?
ఉమ్,
ఎలా చెప్తున్నావు? లంజా కొడక అని అనొచ్చా?
ఓ, అలాగే.
అనొచ్చా?
ఉమ్.
అది అది పద సంస్కారమైన పద్ధతేనా అది? ఏది అంబటి రాంబాబు ఏమన్నా చిన్నోడా? గతంలో మరి ఆ కిరణ్ అని ఒక అతను యూట్యూబర్ని జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో అన్నాడని అన్నాడని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అర్థమైందా మీకు, జైల్లో పెట్టి తీసుకెళ్లి అతను యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు. ఎవరో అది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా ఉండే యూట్యూబరే అతను కూడా. మరి అటువంటిది ఒక అంబటి రాంబాబు గారు ఒక వైసీపీ పార్టీకి వచ్చి అతను ఒక పెద్ద హోదాలో ఉండి ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి సంస్కారంగా మాట్లాడే మంచి మనిషి, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు. ఎంత ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే ఒక ముఖ్యమంత్రి గారిని, ఎంతో అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ఏ విషయం అయినా సరే మనకు తెలిసే మాట్లాడాలమ్మా. నువ్వు ఎందుకంటే వేరే పార్టీ తరఫున మాట్లాడొచ్చు, కానీ అదేంటంటే అతను పెద్ద చిన్న రైట్ ఉంది, కానీ ఏంటంటే ఆ క్వశ్చన్ తెలుసుకుని అడిగితే బాగుండేది అనుకుంటున్నాను నేను.
పార్టీ పరంగా క్వశ్చన్ వేసో రైట్ మరి
క్వశ్చన్ ఆ విషయం, ఎందుకంటే అందులో విషయం నాకు తెలిసినంతగా నీకు తెలియదు కాబట్టి అందులో వివరంగా నేను చెప్తున్నాను. అది
అంటే ఆయన ధైర్యం ఏంటంటారు? అంబటి గారి ధైర్యం ఏంటి?
ఇది ఎలాగంటే pre planned and intentional. Intentional ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఆయన అంటే పద్ధతిగా మాట్లాడితే వీళ్ళకి ఇది కాదు, జనాల్లోకి ఎక్కదు. మన బూతులతో వెళ్తేనే మనం రాజకీయాలు చేయగలం. ఎందుకంటే అంతకుముందు కొడాలి నాని గారికి అదే స్ట్రాటజీ, అనిల్ కుమార్ యాదవ్ అదే స్ట్రాటజీ, రోజా గారు అదే స్ట్రాటజీ, పందికి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అలాగనొచ్చా?
బాలాకు
వాళ్ళు అసలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారా, నాయకులుగా ఉన్నారా? అసలు అటువంటి దారుణమైన మాటలు మీకు తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడరు. మాట్లాడిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, కానీ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరో కూడా అలా మాట్లాడలే. దానికి ఏంటంటే గౌరవం ఇచ్చి పుచ్చుకునేలాగా ఉంటే అది రాజకీయాలు నిలబడతాయి. ఎందుకంటే నీ స్థాయి ఏదన్నట్టుగా నేను ఒక ముఖ్యమంత్రి గారిని, అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అటువంటి తప్పుడు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఈ విధంగా నేననేది ఏంటంటే ఒక సామాన్యుడైన యూట్యూబర్నే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే ప్రతినిధిగా ఉన్నాడు, ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు అన్న అతన్ని ఏమీ చేయకుండా ఉండటం అనేది భవిష్యత్తులో తేలాలి. అదేంటంటే ఒక చట్టాలు అనేవి లేదా ఏదన్నా న్యాయం అనేది ఒక సామాన్యుణ్ణి అంచడానికైనా లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి అతను కూడా ఏమన్నా చేయటానికి అనేది మనం ముందు ముందు చూడాలి.
అది కావాలి అధికారంలో ఉన్నప్పుడు మీ మా నాయకుడు అయితే వేరే మన పార్టీలో వేరే నాయకుడు చేసినా కూడా
ఎందుకంటే సామాన్యుడిని అయితే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసాం, మరి అతను ఏం చేయగలం? అతను కూడా ఏదో చేయాలి కదా. అతను అంటే అతను సామాన్యుడైన యూట్యూబరు, ఆవిడ ఏదో అన్నాడని అరెస్ట్ చేశారు కరెక్టే. మరి ఇతను డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారినే స్వయంగా అన్నాడు ఆ తప్పుడు మాట.
తర్వాత
మరి ఇతను కూడా ఏమన్నా చర్యలు తీస్తే చట్టం అనేది అందరికీ ఒకటే, చట్టం అనేది అందరికీ సమానం అనేది అందరికీ తెలుస్తుంది. ఆ విషయంలో చర్యలు తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఆ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు?
అది ఎలాగంటేనండి, యాక్చువల్ గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలు వేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చారు, లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్ గా అంబటి రాంబాబు గారు వచ్చారో మనకు తెలియదు. కానీ ఆ సీన్ లోకి అంబటి రాంబాబు గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగా ఉందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా భూత మాట ఒకటి మాట్లాడారు అనమాట ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని. గతంలో ఆయన ఒక పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధమైన మాట మాట్లాడటం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తక్కువై మాట్లాడటమా లేకపోతే బరితెగించి మాట్లాడటమా మనకు తెలియదు, కానీ ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఇది ఎందుకంటున్నానంటే ఒక ఆయన అంబటి రాంబాబు గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి ఆయన ఆయన శ్రేణులు ఆయన ఆయన్ని అను అది అనుసరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి.
స్టాండ్ భయ్యా, స్టాండ్
అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక పూత మాట మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు.
స్టాండ్ చెట్లు స్టాండ్ ఒకటి
ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నామండి.
నేను
దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయడమా లేకపోతే అంబటి రాంబాబు గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి.
ఏదైనా ఉన్నట్టు షార్ట్స్ కాదు, బద్ధకం బద్ధకం కాదు, మళ్ళా నువ్వు ఎక్కువ.
ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు.
అన్న లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనా?
లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనంటే ఫ్లెక్సీల విషయం అమ్మా, ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన నువ్వు ఆ బూతు మాట మాట్లాడకూడదు, తప్పది.
ఆహా, అంటే పబ్లిక్ చూసి అంత పెద్ద పెద్ద పోస్టులు వేసి పెడితే కరెక్ట్ కానీ మాట అన్నంత మాత్రం వచ్చిందా?
అవును, ఏమన్నారు తెలుసా నీకు?
ఆ?
ఏమన్నారో తెలుసా?
తెలీదు.
తెలిసి మాట్లాడాలమ్మా, తెలియకుండా మాట్లాడదు.
ఫ్లెక్సీ పెట్టడం తప్పే కదన్నా మరి ఇట్లా.
ఫ్లెక్సీ ఎందుకు పెట్ట ఫ్లెక్సీలు పెట్టడం తప్పేందమ్మా? ఫ్లెక్సీలు పెట్టడం చూడలేదు నువ్వు ఎప్పుడు?
ఆ? లడ్డు గురించి జగన్ అన్న గురించి తప్పుగా పెట్టారన్నా.
ఫ్లెక్సీలు ఆ ఏ ఏ ఫ్లెక్సీలు ఏం పెట్టారు చెప్పు, నేను చెప్తాను.
లడ్డు గురించి లడ్డు ల-
ఆ ఏం గురించి? లడ్డు గురించి నీకు తెలిసింది ఏంటి చెప్పు. సిట్ నివేదిక ఏముంది? కల్తీ జరగలేదని చెప్పింది, దాని గురించేనా?
ఆ, ఆ,
కానీ అందులో నెయ్యి లేదని తెలిసింది నీకు తెలుసా?
ఆ. మరి
నెయ్యి లేదని, నెయ్యి లేకుండా ఏ ఏం కలిపితే ఏది కలిపినా అది కల్తీయే కదా. నెయ్యి కాకుండా కలిపింది ఏదైనా అది కల్తీయే, అర్థమైందా? అదేంటంటే ఆయన అంత బూతు మాట మాట్లాడేసా నువ్వు చెప్పేస్తున్నావు. ఎలా చెప్తున్నావు నువ్వు?
ఉమ్,
ఎలా చెప్తున్నావు? లంజా కొడక అని అనొచ్చా?
ఓ, అలాగే.
అనొచ్చా?
ఉమ్.
అది అది పద సంస్కారమైన పద్ధతేనా అది? ఏది అంబటి రాంబాబు ఏమన్నా చిన్నోడా? గతంలో మరి ఆ కిరణ్ అని ఒక అతను యూట్యూబర్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో అన్నాడని అన్నాడని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అర్థమైందా మీకు? జైల్లో పెట్టి తీసుకెళ్లి అతను యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు. ఎవరో అది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా ఉండే యూట్యూబరే అతను కూడా. మరి అటువంటిది ఒక అంబటి రాంబాబు గారు ఒక వైసీపీ పార్టీకి వచ్చి అతను ఒక పెద్ద హోదాలో ఉండి ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి సంస్కారంగా మాట్లాడే మంచి మనిషి, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు. ఎంత ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే ఒక ముఖ్యమంత్రి గారిని, ఎంతో అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ఏ విషయం అయినా సరే మనకు తెలిసే మాట్లాడాలమ్మా. నువ్వు ఎందుకంటే వేరే పార్టీ తరఫున మాట్లాడొచ్చు, కానీ అదేంటంటే అతను పెద్ద చిన్న రైట్ ఉంది, కానీ ఏంటంటే ఆ క్వశ్చన్ తెలుసుకుని అడిగితే బాగుండేది అనుకుంటున్నాను నేను.
పార్టీ పరంగా క్వశ్చన్ వేసో రైట్ మరి. ఉమ్.
క్వశ్చన్ ఆ విషయం, ఎందుకంటే అందులో విషయం నాకు తెలిసినంతగా నీకు తెలియదు కాబట్టి అందులో వివరంగా నేను చెప్తున్నాను. అది
అంటే ఆయన ధైర్యం ఏంటంటారు గారి ధైర్యం ఏంటి?
ఇది ఎలాగంటే pre planned and intentional. Intentional ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఆయన అంటే పద్ధతిగా మాట్లాడితే వీళ్ళకి ఇది కాదు, జనాల్లోకి ఎక్కదు, మన బూతులతో వెళ్తేనే మనం రాజకీయాలు చేయగలం. ఎందుకంటే అంతకుముందు కొడాలి నాని గారికి అదే స్ట్రాటజీ, అనిల్ కుమార్ యాదవ్ అదే స్ట్రాటజీ, రోజా గారు అదే స్ట్రాటజీ, పందికి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అలాగనొచ్చా?
బాలనర్పు
వాళ్ళు అసలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారా, నాయకులుగా ఉన్నారా? అసలు అటువంటి దారుణమైన మాటలు మీకు తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడరు. మాట్లాడిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, కానీ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలు ఎవరో కూడా అలా మాట్లాడలే. దానికి ఏంటంటే గౌరవం ఇచ్చి పుచ్చుకునేలాగా ఉంటే అది రాజకీయాలు నిలబడతాయి. ఎందుకంటే నీ స్థాయి ఏదన్నట్టుగా నేను ఒక ముఖ్యమంత్రి గారిని, అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అటువంటి తప్పుడు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఈ విధంగా నేననేది ఏంటంటే ఒక సామాన్యుడైన యూట్యూబర్నే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే ప్రతినిధిగా ఉన్నాడు, ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు అన్న అతన్ని ఏమీ చేయకుండా ఉండటం అనేది భవిష్యత్తులో తేలాలి. అదేంటంటే ఒక చట్టాలు అనేవి లేదా ఏదన్నా న్యాయం అనేది ఒక సామాన్యుణ్ణి అణచడానికైనా లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి అతను కూడా ఏమన్నా చేయటానికి అనేది మనం ముందు ముందు చూడాలి.
అది కాబట్టి అధికారం ఉన్నప్పుడు మీ మా నాయకుడు అయితే వేరే మన పార్టీలో వేరే నాయకుడు తప్పు చేసినా కూడా
ఎందుకంటే సామాన్యుడిని అయితే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసాం, మరి అతను ఏం చేయగలం? అతను కూడా ఏదో చేయాలి కదా. అతను అంటే అతను సామాన్యుడైన యూట్యూబరు, ఆవిడ ఏదో అన్నాడని అరెస్ట్ చేశారు కరెక్టే. మరి ఇతను డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారినే స్వయంగా అన్నాడు ఆ తప్పుడు మాట.
తర్వాత
అరే
మరి ఇతను కూడా ఏమన్నా చర్యలు తీస్తే చట్టం అనేది అందరికీ ఒకటే,
చెప్తాడు.
ఎదిరించారు.
చట్టం అనేది అందరికీ సమానం అనేది అందరికీ తెలుస్తుంది. ఆ విషయంలో చర్యలు తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే, ఆ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు?
అది ఎలాగంటేనండి, యాక్చువల్ గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలు వేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చారో లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్ గా అంబటి రాంబాబు గారు వచ్చారో మనకు తెలియదు. కానీ ఆ సీన్ లోకి అంబటి రాంబాబు గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగా ఉందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా బూతు మాట ఒకటి మాట్లాడారు అనమాట ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని. గతంలో ఆయన ఒక పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధమైన మాట మాట్లాడటం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తక్కువై మాట్లాడటమా లేకపోతే బరితెగించి మాట్లాడటమా మనకు తెలియదు. కానీ ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఇదెందుకంటున్నానంటే ఒక ఆయన అంబటి రాంబాబు గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి ఆయన ఆయన శ్రేణులు ఆయన ఆయన్ని అను అది అనుసరించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక బూతు మాట మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు.
స్టాండ్ ఒకటి
ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నాం అండి.
ఆ,
దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయటమా, లేకపోతే అంబటి రాంబాబు గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి.
ఏదైనా ఉన్న వచ్చి రాదు బద్ధకం. బద్ధకం కాదు, మళ్ళా నువ్వు ఎక్కువ.
ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు.
అన్న లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనా?
లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనంటే ఫ్లెక్సీల విషయం అమ్మా, ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన్ని నువ్వు ఆ బూతు మాట మాట్లాడకూడదు, తప్పది.
ఆహా, అంటే పబ్లిక్ చూసి అంత పెద్ద పెద్ద పోస్టులు వేసి పెడితే కరెక్ట్ కానీ మాట అన్నంత మాత్రం వచ్చిందా?
అవును, ఏమన్నారు తెలుసా నీకు?
ఆ?
ఏమన్నారో తెలుసా?
తెలీదు.
తెలిసి మాట్లాడాలమ్మా, తెలియకుండా మాట్లాడు.
ఫ్లెక్సీలు పెట్టడం తప్పే కదన్నా మరి ఇట్లా.
ఫ్లెక్సీ ఎందుకు పెట్ట ఫ్లెక్సీలు పెట్టడం తప్పేందమ్మా? ఫ్లెక్సీలు పెట్టడం చూడలేదు నువ్వు ఎప్పుడు?
ఆ? లడ్డు గురించి జగన్ అన్న గురించి తప్పుగా పెట్టారన్నా.
ఫ్లెక్సీలు ఆ ఏ ఏ ఫ్లెక్సీలు ఏం పెట్టారు చెప్పు, నేను చెప్తాను.
లడ్డు గురించి లడ్డు ల-
ఆ ఏం గురించి? లడ్డు గురించి నీకు తెలిసింది ఏంటి చెప్పు. సిట్ నివేదిక ఏముంది? కల్తీ జరగలేదని చెప్పింది, దాని గురించేనా?
ఆ, ఆ,
కానీ అందులో నెయ్యి లేదని తెలిసింది నీకు తెలుసా?
ఆ. మరి
నెయ్యి లేదని, నెయ్యి లేకుండా ఏ ఏం కలిపితే ఏది కలిపినా అది కల్తీయే కదా. నెయ్యి కాకుండా కలిపింది ఏదైనా అది కల్తీయే, అర్థమైందా? అదేంటంటే ఆయన అంత బూతు మాట మాట్లాడేసా నువ్వు చెప్పేస్తున్నావు. ఎలా చెప్తున్నావు నువ్వు?
ఉమ్,
ఎలా చెప్తున్నావు? లంజా కొడక అని అనొచ్చా?
ఓ, అలాగే.
అనొచ్చా?
ఉమ్.
అది అది పద సంస్కారమైన పద్ధతి అది? ఏది అంబటి రాంబాబు ఏమన్నా చిన్నోడా? గతంలో మరి ఆ కిరణ్ అని ఒక అతను యూట్యూబర్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో అన్నాడని అన్నాడని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అర్థమైందా మీకు? జైల్లో పెట్టి తీసుకెళ్లి అతను యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు. ఎవరో అది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా ఉండే యూట్యూబరే అతను కూడా. మరి అటువంటిది ఒక అంబటి రాంబాబు గారు ఒక వైసీపీ పార్టీకి వచ్చి అతను ఒక పెద్ద హోదాలో ఉండి ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి సంస్కారంగా మాట్లాడే మంచి మనిషి, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు. ఎంత ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే ఒక ముఖ్యమంత్రి గారిని, ఎంతో అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ఏ విషయం అయినా సరే మనకు తెలిసే మాట్లాడాలమ్మా. నువ్వు ఎందుకంటే వేరే పార్టీ తరఫున మాట్లాడొచ్చు, కానీ అదేంటంటే అతను పెద్ద చిన్న రైట్ ఉంది, కానీ ఏంటంటే ఆ క్వశ్చన్ తెలుసుకుని అడిగితే బాగుండేది అనుకుంటున్నాను నేను.
పార్టీ పరంగా క్వశ్చన్ వేసో రైట్ మరి. ఉమ్.
క్వశ్చన్ ఆ విషయం, ఎందుకంటే అందులో విషయం నాకు తెలిసినంతగా నీకు తెలియదు కాబట్టి అందులో వివరంగా నేను చెప్తున్నాను. అది
అంటే ఆయన ధైర్యం ఏందంటారు? అంబటి గారి ధైర్యం ఏంటి?
ఇది ఎలాగంటే pre planned and intentional. Intentional ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఆయన అంటే పద్ధతిగా మాట్లాడితే వీళ్ళకి ఇది కాదు, జనాల్లోకి ఎక్కదు. మన బూతులతో వెళ్తేనే మనం రాజకీయాలు చేయగలం. ఎందుకంటే అంతకుముందు కొడాలి నాని గారికి అదే స్ట్రాటజీ, అనిల్ కుమార్ యాదవ్ అదే స్ట్రాటజీ, రోజా గారు అదే స్ట్రాటజీ, పందికొచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అలాగనొచ్చా?
బాలపు
వాళ్ళు అసలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారా, నాయకులుగా ఉన్నారా? అసలు అటువంటి దారుణమైన మాటలు మీకు తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడరు. మాట్లాడిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, కానీ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరో కూడా అలా మాట్లాడలే. దానికి ఏంటంటే గౌరవం ఇచ్చి పుచ్చుకునేలాగా ఉంటే అది రాజకీయాలు నిలబడతాయి. ఎందుకంటే మీ స్థాయి ఏదన్నట్టుగా నేను ఒక ముఖ్యమంత్రి గారిని, అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అటువంటి తప్పుడు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
ఈ విధంగా నేననేది ఏంటంటే ఒక సామాన్యుడైన యూట్యూబర్నే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే ప్రతినిధిగా ఉన్నాడు, ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు అన్న అతన్ని ఏమీ చేయకుండా ఉండటం అనేది భవిష్యత్తులో తేలాలి. అదేంటంటే ఒక చట్టాలు అనేవి లేదా ఏదన్నా న్యాయం అనేది ఒక సామాన్యుణ్ణి అణచడానికైనా లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి అతను కూడా ఏమన్నా చేయడానికి అనేది మనం ముందు ముందు చూడాలి.
అది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు దోచుకుని మీ మా నాయకుడు అయితే వేరే మన పార్టీలో వేరే నాయకుడు తప్పు చేసినా కూడా Okay, thank close close voice.
ఎందుకంటే సామాన్యుడిని అయితే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశాం, మరి అతను ఏం చేయగలం? అతను కూడా ఏదో చేయాలి కదా. అతను అంటే అతను సామాన్యుడైన యూట్యూబరు, ఆవిడ ఏదో అన్నాడని అరెస్ట్ చేశారు కరెక్టే. మరి ఇతను డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారినే స్వయంగా అన్నాడు ఆ తప్పుడు మాట.
తర్వాత
మరి ఇతను కూడా ఏమన్నా చర్యలు తీస్తే చట్టం అనేది అందరికీ ఒకటే, చట్టం అనేది అందరికీ సమానం అనేది అందరికీ తెలుస్తుంది. ఆ విషయంలో చర్యలు తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఆ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు?
అది ఎలాగంటేనండి, యాక్చువల్ గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలు వేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చారు, లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్ గా అంబటి రాంబాబు గారు వచ్చారో మనకు తెలియదు. కానీ ఆ సీన్ లోకి అంబటి రాంబాబు గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగా ఉందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా బూతు మాట ఒకటి మాట్లాడారు అనమాట ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని. గతంలో ఆయన ఒక పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధమైన మాట మాట్లాడటం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తక్కువై మాట్లాడటమా లేకపోతే బరితెగించి మాట్లాడటమా మనకు తెలియదు. కానీ ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఇదెందుకంటున్నానంటే ఒక ఆయన అంబటి రాంబాబు గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి ఆయన ఆయన శ్రేణులు ఆయన ఆయన్ని అను అది అనుసరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి.
Stand stand
అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక బూతు మాట మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు.
stand చెట్లు వస్తున్నాయి స్టాండ్ ఒకటి
ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నాం అండి. దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయడమా లేకపోతే అంబటి రాంబాబు గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి.
ఏదైనా ఉన్నట్టు సార్ బద్ధకం బద్ధకం కాదు, మళ్ళీ నువ్వు ఎక్కువ.
ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు.
అన్న లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనా?
లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనంటే ఫ్లెక్సీల విషయం అమ్మా, ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన్ని నువ్వు ఆ బూతు మాట మాట్లాడకూడదు, తప్పది.
ఆహా, అంటే పబ్లిక్ చూసి అంత పెద్ద పెద్ద పోస్టులు వేసి పెడితే కరెక్ట్ కానీ మాట అన్నంత మాత్రం వచ్చిందా?
అవును, ఏమన్నారు తెలుసా నీకు?
ఆ?
ఏమన్నారో తెలుసా?
తెలీదు.
తెలిసి మాట్లాడాలమ్మా, తెలియకుండా మాట్లాడు.
ఫ్లెక్సీ పెట్టడం తప్పే కదన్నా మరి ఇట్లా.
ఫ్లెక్సీ ఎందుకు పెట్ట ఫ్లెక్సీలు పెట్టడం తప్పేందమ్మా? ఫ్లెక్సీలు పెట్టడం చూడలేదు నువ్వు ఎప్పుడు? ఫ్లెక్సీలు
లడ్డు గురించి, జగన్ అన్న గురించి తప్పుగా పెట్టారన్నా.
ఆ ఏ ఏ ఫ్లెక్సీలు ఏం పెట్టారు చెప్పు, నేను చెప్తాను.
లడ్డు గురించి, లడ్డు ల-
ఆ ఏం గురించి? లడ్డు గురించి నీకు తెలిసింది ఏంటి చెప్పు. సిట్ నివేదిక ఏముంది? కల్తీ జరగలేదని చెప్పింది, దాని గురించేనా?
ఆ, ఆ,
కానీ అందులో నెయ్యి లేదని తెలిసింది నీకు తెలుసా?
ఆ. మరి
నెయ్యి లేదని, నెయ్యి లేకుండా ఏ ఏం కలిపితే, ఏది కలిపినా అది కల్తీయే కదా. నెయ్యి కాకుండా కలిపింది ఏదైనా అది కల్తీయే. అర్థమైందా? అదేంటంటే ఆయన అంత బూతు మాట మాట్లాడేసా నువ్వు చెప్పేస్తున్నావు. ఎలా చెప్తున్నావు నువ్వు?
ఉమ్,
ఎలా చెప్తున్నావు? లంజా కొడకా అని అనొచ్చా?
ఓ, అలాగే.
అనొచ్చా?
ఉమ్.
అది అది పద సంస్కారమైన పద్ధతేనా అది? ఏది అంబటి రాంబాబు ఏమన్నా చిన్నోడా? గతంలో మరి ఆ కిరణ్ అని ఒక అతను యూట్యూబర్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో అన్నాడని అన్నాడని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అర్థమైందా మీకు? జైల్లో పెట్టి తీసుకెళ్లి అతను యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు. ఎవరో అది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా ఉండే యూట్యూబరే అతను కూడా. మరి అటువంటిది ఒక అంబటి రాంబాబు గారు ఒక వైసీపీ పార్టీకి వచ్చి అతను ఒక పెద్ద హోదాలో ఉండి ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి సంస్కారంగా మాట్లాడే మంచి మనిషి, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు. ఎంత ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే ఒక ముఖ్యమంత్రి గారిని, ఎంతో అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ఏ విషయం అయినా సరే మనకు తెలిసే మాట్లాడాలమ్మా. నువ్వు ఎందుకంటే వేరే పార్టీ తరఫున మాట్లాడొచ్చు, కానీ అదేంటంటే అతను పెద్ద చిన్న రైట్ ఉంది, కానీ ఏంటంటే ఆ క్వశ్చన్ తెలుసుకుని అడిగితే బాగుండేది అనుకుంటున్నాను నేను.
పార్టీ పరంగా నా క్వశ్చన్ వేసో రైట్ మరి. ఉమ్.
క్వశ్చన్ ఆ విషయం, ఎందుకంటే అందులో విషయం నాకు తెలిసినంతగా నీకు తెలియదు కాబట్టి అందులో వివరంగా నేను చెప్తున్నాను. అది
అంటే ఆయన ధైర్యం ఏంటంటారు? అంబటి గారి ధైర్యం ఏంటి?
ఇది ఎలాగంటే pre planned and intentional. Intentional ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఆయన అంటే పద్ధతిగా మాట్లాడితే వీళ్ళకి ఇది కాదు, జనాల్లోకి ఎక్కదు. మన బూతులతో వెళ్తేనే మనం రాజకీయాలు చేయగలం. ఎందుకంటే అంతకుముందు కొడాలి నాని గారికి అదే స్ట్రాటజీ, అనిల్ కుమార్ యాదవ్ అదే స్ట్రాటజీ, రోజా గారు అదే స్ట్రాటజీ, పందికి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అలాగనొచ్చా?
బాలాకు
వాళ్ళు అసలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారా, నాయకులుగా ఉన్నారా అసలు? అటువంటి దారుణమైన మాటలు మీకు తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడరు. మాట్లాడిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, కానీ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలు ఎవరో కూడా అలా మాట్లాడలే. దానికి ఏంటంటే గౌరవం ఇచ్చి పుచ్చుకునేలాగా ఉంటే అది రాజకీయాలు నిలబడతాయి. ఎందుకంటే ఆయన మీ స్థాయి ఏదన్నట్టుగా నేను ఒక ముఖ్యమంత్రి గారిని, అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అటువంటి తప్పుడు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఈ విధంగా నేననేది ఏంటంటే ఒక సామాన్యుడైన యూట్యూబర్నే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే ప్రతినిధిగా ఉన్నాడు, ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు అన్న అతన్ని ఏమీ చేయకుండా ఉండటం అనేది భవిష్యత్తులో తేలాలి. అదేంటంటే ఒక చట్టాలు అనేవి లేదా ఏదన్నా న్యాయం అనేది ఒక సామాన్యుడిని అణచడానికైనా లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి అతను కూడా ఏమన్నా చేయటానికి అనేది మనం ముందు ముందు చూడాలి. ఎందుకంటే సామాన్యుడిని అయితే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసాం, మరి అతను ఏం చేయగలం? అతను కూడా ఏదో ఒకటి చేయాలి కదా. అతను అంటే అతను సామాన్యుడైన యూట్యూబరు, ఆవిడ ఏదో అన్నాడని అరెస్ట్ చేశారు కరెక్టే. మరి ఇతను డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారినే స్వయంగా అన్నాడు ఆ తప్పుడు మాట. మరి ఇతను కూడా ఏమన్నా చర్యలు తీస్తే చట్టం అనేది అందరికీ ఒకటే, చట్టం అనేది అందరికీ సమానం అనేది అందరికీ తెలుస్తుంది.
అదే
ఆ విషయంలో చర్యలు తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఆ ఈ ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు?
అది ఎలాగంటేనండి, యాక్చువల్ గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలు వేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చారో లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్ గా అంబటి రాంబాబు గారు వచ్చారో మనకు తెలియదు. కానీ ఆ సీన్ లోకి అంబటి రాంబాబు గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగా ఉందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా బూతు మాట ఒకటి మాట్లాడారు అనమాట ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని. గతంలో ఆయన ఒక పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధమైన మాట మాట్లాడటం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తక్కువ మాట్లాడటమా లేకపోతే బరితెగించి మాట్లాడటమా మనకు తెలియదు. కానీ ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఇదెందుకంటున్నానంటే ఒక ఆయన అంబటి రాంబాబు గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి ఆయన ఆయన శ్రేణులు ఆయన ఆయన్ని అను అది అనుసరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి.
స్టాండ్ స్టాండ్
అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక బూతు మాట మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు.
స్టాండ్ చేతులు వస్తున్నాయి స్టాండ్ ఒకటి.
ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నాం అండి.
ఆ,
దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయటమా లేకపోతే అంబటి రాంబాబు గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి.
ఏదైనా ఉన్న కాదు బద్ధకం. బద్ధకం కాదు, మళ్ళా నువ్వు ఎక్కువ.
ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు.
అన్న లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనా?
లడ్డు విషయంలో ఫ్లెక్సీలు పెట్టడం కరెక్టేనంటే ఫ్లెక్సీల విషయం అమ్మా, ఫ్లెక్సీలు పెట్టినంత మాత్రాన్ని నువ్వు ఆ బూతు మాట మాట్లాడకూడదు, తప్పది.
ఆహా, అంటే పబ్లిక్ చూసి అంత పెద్ద పెద్ద పోస్టులు వేసి పెడితే కరెక్ట్ కానీ మాట అన్నంత మాత్రం వచ్చిందా?
అవును, ఏమన్నారు తెలుసా నీకు?
ఆ?
ఏమన్నారో తెలుసా?
తెలీదు.
తెలిసి మాట్లాడాలమ్మా, తెలియకుండా మాట్లాడు.
ఫ్లెక్సీ పెట్టడం తప్పే కదన్నా మరి ఇట్లా.
ఫ్లెక్సీ ఎందుకు పెట్ట ఫ్లెక్సీలు పెట్టడం తప్పేందమ్మా? ఫ్లెక్సీలు పెట్టడం చూడలేదు నువ్వు ఎప్పుడు?
ఫ్లెక్సీలు
లడ్డు గురించి, జగన్ అన్న గురించి తప్పుగా పెట్టారన్న.
ఆ ఏ ఏ ఫ్లెక్సీలు ఏం పెట్టారు చెప్పు, నేను చెప్తాను.
లడ్డు గురించి, లడ్డు ల-
ఆ ఏం గురించి? లడ్డు గురించి నీకు తెలిసింది ఏంటి చెప్పు. సిట్ నివేదిక ఏముంది? కల్తీ జరగలేదని చెప్పింది, దాని గురించేనా?
ఆ, ఆ,
కానీ అందులో నెయ్యి లేదని తెలిసింది నీకు తెలుసా?
ఆ. మరి
నెయ్యి లేదని, నెయ్యి లేకుండా ఏ ఏం కలిపితే ఏది కలిపినా అది కల్తీయే కదా. నెయ్యి కాకుండా కలిపింది ఏదైనా అది కల్తీయే. అర్థమైందా? అదేంటంటే ఆయన అంత బూతు మాట మాట్లాడేసా నువ్వు చెప్పేస్తున్నావు. ఎలా చెప్తున్నావు నువ్వు?
ఉమ్,
ఎలా చెప్తున్నావు? లంజా కొడక అని అనొచ్చా?
ఓ, అలాగే.
అనొచ్చా?
ఉమ్.
అది అది పద సంస్కారమైన పద్ధతేనా అది? ఏది అంబటి రాంబాబు ఏమన్నా చిన్నోడా? గతంలో మరి ఆ కిరణ్ అని ఒక అతను యూట్యూబర్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఏదో అన్నాడని అన్నాడని అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అర్థమైందా మీకు? జైల్లో పెట్టి తీసుకెళ్లి అతను యూట్యూబ్ ఛానల్ కూడా క్లోజ్ చేశారు. ఎవరో అది కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ గా ఉండే యూట్యూబరే అతను కూడా. మరి అటువంటిది ఒక అంబటి రాంబాబు గారు ఒక వైసీపీ పార్టీకి వచ్చి అతను ఒక పెద్ద హోదాలో ఉండి ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి సంస్కారంగా మాట్లాడే మంచి మనిషి, నేను కాదంటలేదు. కానీ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్నాడు. ఎంత ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే ఒక ముఖ్యమంత్రి గారిని, ఎంతో అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ఏ విషయం అయినా సరే మనకు తెలిసే మాట్లాడాలమ్మా. నువ్వు ఎందుకంటే వేరే పార్టీ తరఫున మాట్లాడొచ్చు, కానీ అదేంటంటే అతను పెద్ద చిన్న రైట్ ఉంది, కానీ ఏంటంటే ఆ క్వశ్చన్ తెలుసుకుని అడిగితే బాగుండేది అనుకుంటున్నాను నేను.
పార్టీ పరంగా నా క్వశ్చన్ వేసో రైట్ మరి. ఉమ్.
క్వశ్చన్ ఆ విషయం, ఎందుకంటే అందులో విషయం నాకు తెలిసినంతగా నీకు తెలియదు కాబట్టి అందులో వివరంగా నేను చెప్తున్నాను. అది
అంటే ఆయన ధైర్యం ఏంటంటారు? అంబటి గారి ధైర్యం ఏంటి?
ఇది ఎలాగంటే pre planned and intentional. Intentional ఎందుకంటున్నానంటే ఖచ్చితంగా ఆయన అంటే పద్ధతిగా మాట్లాడితే వీళ్ళకి ఇది కాదు, జనాల్లోకి ఎక్కదు. మన బూతులతో వెళ్తేనే మనం రాజకీయాలు చేయగలం. ఎందుకంటే అంతకుముందు కొడాలి నాని గారికి అదే స్ట్రాటజీ, అనిల్ కుమార్ యాదవ్ అదే స్ట్రాటజీ, రోజా గారు అదే స్ట్రాటజీ. పందికి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి అలాగనొచ్చా?
వాళ్ళకు
వాళ్ళు అసలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారా, నాయకులుగా ఉన్నారా? అసలు అటువంటి దారుణమైన మాటలు మీకు తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడరు. మాట్లాడిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, కానీ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరో కూడా అలా మాట్లాడలే. దానికి ఏంటంటే గౌరవం ఇచ్చి పుచ్చుకునేలాగా ఉంటే అది రాజకీయాలు నిలబడతాయి. ఎందుకంటే నీ స్థాయి ఏదన్నట్టుగా నేను ఒక ముఖ్యమంత్రి గారిని, అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అటువంటి తప్పుడు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఈ విధంగా నేననేది ఏంటంటే ఒక సామాన్యుడైన యూట్యూబర్నే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే ప్రతినిధిగా ఉన్నాడు, ఒక పార్టీకి నాయకుడిగా ఉన్నాడు అన్న అతన్ని ఏమీ చేయకుండా ఉండటం అనేది భవిష్యత్తులో తేలాలి. అదేంటంటే ఒక చట్టాలు అనేవి లేదా ఏదన్నా న్యాయం అనేది ఒక సామాన్యుణ్ణి అణచడానికైనా లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండడానికి అతను కూడా ఏమన్నా చేయటానికి అనేది మనం ముందు ముందు చూడాలి.
అది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఎవరితో మీ మా నాయకుడు అయితే వేరే మన పార్టీలో వేరే నాయకుడు తప్పు చేసినా కూడా
ఎందుకంటే సామాన్యుడిని అయితే మనం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశాం, మరి అతను ఏం చేయగలం? అతను కూడా ఏదో చేయాలి కదా. అతను అంటే అతను సామాన్యుడైన యూట్యూబరు, ఆవిడ ఏదో అన్నాడని అరెస్ట్ చేశారు కరెక్టే. మరి ఇతను డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారినే స్వయంగా అన్నాడు ఆ తప్పుడు మాట.
తర్వాత
అరే
మరి ఇతను కూడా ఏమన్నా చర్యలు తీస్తే చట్టం అనేది అందరికీ ఒకటే,
చెప్తాడు
ఐదు నిమిషాలు.
చట్టం అనేది అందరికీ సమానం అనేది అందరికీ తెలుస్తుంది. ఆ విషయంలో చర్యలు తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే.